మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో జరిగినటువంటి సందర్భం. తూర్పు దేశపు జ్ఞానులు యేసయ్యను పూజించడానికి ప్రయాణం చేసి వస్తారు. మనందరికీ తెలుసు, వారిని మనం చాలాసార్లు చూసాం, విన్నాం వారి గురించి, ఆ వాళ్ళ గురించి అనేక సార్లు చదివాం, మనందరికీ వాళ్ళ పరిచయం ఉన్నటువంటి వ్యక్తులే బైబిల్ ద్వారా. అయితే వీళ్ళు యేసయ్యను పూజించడానికి యెరూషలేముకు వచ్చారు. యేసు ప్రభు పుట్టుకల గురించి తెలుసుకొని, ఆయన భూమి మీద పుట్టారు అనే సంగతి తెలుసుకొని ఆయన పూజించడానికి వారు యెరూషలేముకు వచ్చారు. వీళ్ళ గురించి బైబిల్ చెప్తున్న సంగతి ఏంటంటే, మీరు తూర్పు దేశపు జ్ఞానులు, హేరోదు రాజైన హేరోదు దినముల యందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి అనే మాట బైబిల్ చెబుతా ఉంది. వీళ్ళు ఎవరు అంటే తూర్పు దేశపు జ్ఞానులు, లేకపోతే జ్ఞానులు అంటే తెలివి గల వాళ్ళు, చాలా తెలివైనటువంటి వ్యక్తులు అనే సంగతి మత్తయి గారు రాస్తూ మనకు తెలియపరుస్తున్నాడు. అయితే మనం ఈ చదువుకున్న ఈ పాఠంలో నేర్చుకోవలసిన సందర్భం, వీళ్ళు జ్ఞానులే, కానీ ఎంత జ్ఞానికైనా దేవుని సహాయం లేకపోతే వ్యర్థులైపోతారు. ఎంత తెలివిగల వాళ్ళైనా, ఎంత చదువుకున్న వాళ్ళైనా, ఎంత ధనవంతులైనా, లోకంలో ఎంత పేరు ప్రఖ్యాతులు సంపాదించిన వాళ్ళైనా యేసు క్రీస్తు దేవుని నడిపింపు లేకపోతే, లేకపోతే దేవుని పరిశుద్ధాత్మ సహవాసం లేకపోతే ఎంత చదువుకున్న వాళ్ళు కూడా, ఎంత జ్ఞానవంతులైనా కూడా వ్యర్థమైపోతారు. లేకపోతే ఆ వారు అనుకున్న దానికి, వారు అనుకున్న దగ్గరికి చేరలేరు, ఆ ధన్యతను పొందలేరు, జీవితం వ్యర్థమైపోద్ది అనే దానికి వీళ్ళే నిదర్శనం. ఎందుకంటే వాళ్ళు జ్ఞానులే గాని, వాళ్ళు యేసయ్యను పూజించడానికి వచ్చారు కానీ, వీళ్ళు ఇలా యేసు ప్రభువును పూజించడానికి వాళ్ళు ప్రయాణం చేసి వస్తున్నప్పుడు వస్తూ వస్తూ యెరూషలేముకు వచ్చేశారు. యెరూషలేములో ఎవరి దగ్గరికి వెళ్ళారు వీళ్ళు అంటే హేరోదు రాజు దగ్గరికి వెళ్ళాడు వెళ్ళారు వీళ్ళు. ఎందుకు హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారు అంటే, రాజు ఎక్కడున్నాడో, ఈ లోకానికి వచ్చిన రక్షకుడు క్రీస్తు ఎక్కడ పుట్టాడు అని ఎవరిని అడుగుతున్నారు వెళ్ళి అంటే శత్రువుని అడుగుతున్నారు. యేసు ప్రభుకి యేసు ప్రభు పుట్టుకను ఆ లేకుండా చేయాలి, యేసు ప్రభుని పుట్టుకో పుట్టిన వ్యక్తిని చంపేయాలని చూసి ఒక మూర్ఖుడి దగ్గరికి వెళ్ళి వీళ్ళు అడుగుతున్నారు. వాళ్ళకి తెలియదు వాళ్ళ ఆయన మూర్ఖుడు అని.
అయితే వీళ్ళెళ్ళి యేసు ప్రభును కనుగొనడానికి, యేసు ప్రభు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి యేసు ప్రభుని తెలుసుకోవడానికి వాళ్ళ జ్ఞానం ఉపయోగపడలేదు. వాళ్ళు వెళ్ళాల్సిన మార్గానికి వాళ్ళు వెళ్ళలేకపోయారు. వెళ్ళలేకపోగా ఎంత తెలివి తక్కువ పని చేశారంటే శత్రువుకి తెలియపరిచారు. ఆ ఎవరికైతే చెప్పకూడదో సమాచారం వాడికి చెప్పేశారు. యేసు ప్రభు భూమి మీద పుట్టారు, ఆయన ఎక్కడున్నాడని వాళ్ళని అడిగారు వీళ్ళు. నేనేం చెబుతున్నానంటే, మనం కూడా లోకంలో చాలా సార్లు చాలా మంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, జ్ఞానవంతులు ఉంటారు, ఆ తెలివి గల వాళ్ళు ఉంటారు, మాట తీరులో కానీ పనితనంలో కానీ రకరకాల విద్య కలిగిన వాళ్ళు ఈ భూమి మీద ఉంటారు. ఎంతమంది ఎన్ని విద్యలు కలిగిన వాళ్ళు ఉన్నా కూడా నేను ఇందాక చెప్పినట్లుగా దేవుని సహాయం లేకపోతే వ్యర్థమైపోతారు. వీళ్ళు జ్ఞానులే కానీ, ఆ జ్ఞానులని పిలువబడ్డారు కానీ దేవుడు నడిపించకపోతే వీళ్ళు వ్యర్థమైపోయేవాళ్ళు. ఈరోజు నేను చదువుకున్నాను కదా, దేవుడితో నాకు ఎందుకు అవసరం అనుకునే వాళ్ళు ఇక్కడ ఒక పాఠం నేర్చుకోవాలి. నాకు ధనం ఉంది కదా, నాకు డబ్బు ఉంది కదా, నాకు జనం ఉంది కదా అని అనుకునే వాళ్ళు కూడా ఇక్కడ ఒక పాఠం నేర్చుకోవాలి. మనకి ఏదున్నా ఎంతున్నా దేవుడు మనల్ని నడిపించకపోతే మనం వెళ్ళాల్సిన దారికి వెళ్ళలేం. దేవుడు మనల్ని నడిపించకపోతే మనం చేరాల్సిన స్థలానికి చేరలేం. ఎందుకనంటే దేవుని సహాయం లేకుండా ఏ మనిషి జన్మ కూడా ధన్యత కాదు. వీళ్ళెళ్ళి సాక్షాత్తు హేరోదు రాజుతో హేరోదు రాజుతో అంటున్నారు, ఆ ఎక్కడ మేము ఆయన నక్షత్రాన్ని చూసి ఆయనను పూజించడానికి వచ్చాము, ఆ యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని హేరోదు రాజునే హేరోదు రాజుని అడిగారు. వాడు ఆ సంగతి విని, ఆ హేరోదు రాజు ఆ సంగతి విని కలవరపడిపోయి యెరూషలేములో ఉన్నటువంటి వ్యక్తులందరినీ పోగేసి, ఎవరో రాజు పుట్టాడంట, నేనే రాజుని అనుకుంటే ఇంకొక రాజు పుట్టాడంట, ఎవరు ఆ రాజు అని తెలియ తెలియజేసుకోవడానికి చాలా మంది శాస్త్రులని ఆ అనేకులను ప్రజలను సమకూర్చి ఆ వివరణ తెలుసుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళు చక్కగా వివరణ చెబుతారు. ఏమనంటే, ఆ నిజమేనండి, ఆయన పుడతారు, ఆయన యూదా దేశపు బెత్లెహేములో పుట్టొచ్చు, దానికి సంబంధించినటువంటి వాక్య భాగాలు మన పితరులు ఎప్పుడో చెప్పి ఉన్నారని చెప్పి అక్కడ ఉన్నటువంటి శాస్త్రుల్లో కొంతమంది ఆ రాజుకి చెప్తారు. అయితే నేను చెప్పదలుచుకున్న సంగతి ఏమిటి అంటే, వీళ్ళు జ్ఞానవంతులు అయినా కూడా యేసయ్యను కనుగొనలేకపోయారు. వాళ్ళ వాళ్ళు ఏ స్థలానికైతే వెళ్ళాలని ప్రయాణం మొదలు పెట్టారో ఆ స్థలానికి వెళ్లకుండా పొరపాటు పడ్డారు, చిక్కులో పడ్డారు, లేకపోతే శత్రువు శత్రువుకి ఆ తెలియపరిచారు సమాచారాన్ని. యేసు ప్రభుకి ఎవరు శత్రువులు లేరులే గాని ఆ కాలంలో శత్రువుగా యేసు ప్రభుని శత్రువుగా ఎంచేవాడు ఈ హేరోదు రాజు. అయితే ఆ మనిషి దగ్గరికి వెళ్ళి, హేరోదు రాజు దగ్గరికి వెళ్ళి, మాకు ఆ యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడో చెప్పమంటే ఆయన చెప్పకపోగా ఏమంటాడంటే, ఆయన ఎక్కడ పుట్టాడో ఆ ఎనిమిదో వచనం కాడ చదివితే, ఏడో వచనం కాడ నుంచి, ఆ నక్షత్రం కనబడిన కాలం వారి చేత పరిష్కారం తెలుసుకుని, వీడు ఇంకా వాళ్ళు వాళ్ళు దగ్గర ఉన్న వాళ్ళ సమాచారం తెలుసుకున్నాడు, కానీ అట్నుంచి ఏ సమాచారం అనేది ఈ జ్ఞానులకు చెప్పల. మీరు వెళ్ళి ఆ శిశువును విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకునగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానం తెమ్మని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. వారు ఆ రాజు మాట విని బయలుదేరి పోవచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు ఆయన నక్షత్రమును ఆయన చూచిన నక్షత్రమును ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఎక్కడైతే తూర్పు దేశాన వారు ఎక్కడైతే ఆయన నక్షత్రాన్ని చూశారో మళ్ళీ ఆ నక్షత్రపు సహాయమే వీళ్ళకి కావాల్సి వచ్చింది. యేసు ప్రభుని కనుగొనడానికి వారు వెళ్ళాలి అని అనుకున్న స్థలానికి వెళ్ళడానికి ఆ వారికి మళ్ళీ నక్షత్రపు సహాయం కావాల్సి వచ్చింది. ఆ నక్షత్రపు సహాయం లేకపోతే వాళ్ళు శత్రువు దగ్గరికి వెళ్ళారు. నక్షత్రపు సహాయం వద్దనుకున్నప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అంటే వెళ్ళకూడని స్థలానికి వెళ్ళిపోయారు.